ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్నటి దినమున కోతులబావి భక్తాంజనేయ స్వామి దేవాలయంకు కాంపౌండ్ ఫెన్షన్ వేశారు విశ్వ హిందూ పరిషత్ మరియు అక్కడికి చేరుకున్న భక్తజనం. అయితే ఇప్పుడు ఈ స్థలం వివాదాల్లో ఉన్నట్లు, దానికి చర్చలు జరుగుతున్నట్లు తెలుసుకున్న మంత్రాలయం ఎమ్మెల్యే బాలనారెడ్డి తనయుడు ధరణిరెడ్డి ఈ దేవాలయానికి చేరుకొని పూజలు నిర్వహించి అక్కడున్న వారితో మాట్లాడుతూ, ఈ దేవాలయం విషయంలో మీరు వీక్ కాకుండా స్ట్రాంగ్గా ఉంటే నేను మీకోసం ఎంత రిస్క్ అయినా ఎంత దూరమైనా నిలబడతా అని, ఒకవేళ ఈ గుడి స్థలం మున్సిపాలిటీకి చెందినది అయినప్పటికీ గుడి కోసం ఈ స్థలం ఇస్తే తప్పేంటని, ఇంతలోనే మున్సిపాలిటీ ఏమైనా పడిపోతుందా అంటూ దీనికి ప్రతిపక్ష పార్టీ ఎవరైనా సరే దేవాలయానికి సహకరించాలనే కోరుకోవాలన్నారు. ఎమ్మిగనూరులో ఎవరైనా ఆపదలో ఉన్నా అని పిలిస్తే ధరణిరెడ్డి ఉన్నాడని గుర్తు పెట్టుకోండని, ఎవరైనా సరే అన్నా అంటే నేను పలుకుతానంటూ మీకు అండగా ఉంటా అన్నారు. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే పబ్లిక్లో మాత్రం ఈ మధ్య కాలంలోనే ధరణిరెడ్డి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అన్నారు. ఇక ఇప్పుడు రావడం మాట్లాడడం చూస్తుంటే అన్న మాట ప్రకారమే ఇక పొలిటికల్ మొదలుపెట్టినట్టు అనిపిస్తుందని జనంలో గుసగుసలు వినిపిస్తున్నాయి.
విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఏదైతే దానికి ఉంటారో దానికి కట్టుబడి ఉంటానని, నా సహాయ సహకారాలు ఎప్పుడు వాళ్ళకే ఉంటాయని మద్దతు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ఖచ్చితంగా ఇక్కడ ఈ గుడికి మాత్రం ఏ సమస్య వచ్చినా మీ తమ్ముడు, మీ అన్న, మీ ఏమన్నా అనుకోండి, మీ అబ్బాయి అనుకోండి, ఒక ధరణిరెడ్డి అనేవాడు ఉంటాడని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకవేళ నామ్స్ ప్రకారం మున్సిపాలిటీదే ఉంది అనుకుందాం, ఈ 32 సెంట్లు మాత్రం దేవునికి ఇచ్చినంత మాత్రం మున్సిపాలిటీ కింద పడిపోదు కదా. 32 సెంట్లు మాత్రం దేవునికి ఇచ్చినంత మాత్రం అదేమన్నా ఇక్కడ ఎమ్మిగనూరులో మున్సిపాలిటీకి నష్టమేం రాదు కదా. కాబట్టి వాళ్ళు కూడా రిక్వెస్ట్ పరంగానే వెళ్తున్నారు, వాళ్ళు ఆర్డర్ ప్రకారంగా వెళ్ళలేము, వాళ్ళు వ్యతిరేకంగా గవర్నమెంట్కో ఇక్కడ ఉన్న మున్సిపాలిటీకి వ్యతిరేకంగా వెళ్ళడం లే. వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, వదిలేసేయండి, ఇది గుడిగా పెట్టుకుంటామని చెప్తున్నారు. అదే చెప్తున్నాను, ఒకవేళ మున్సిపాలిటీ వాళ్ళదే అయ్యింటే వాళ్ళు గుడి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు విశ్వ హిందూ పరిషత్ ద్వారా గుడికి వదిలేయడం. ఒకవేళ షాప్సే కట్టియాలనుకుంటే గుడి తరఫున కట్టించి అదే షాప్స్ బాడికి ఇవ్వని కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు షాప్సే కట్టాలన్న ఆలోచన ఉంటే గుడి తరఫునే కట్టి గుడికే ఆదాయం వచ్చేటట్లు పెడితే మనం ఈరోజు మనం అందరూ తనలాడుతుండేది ఎక్కడైనా కానీ విశ్వ హిందూ పరిషత్ దేవాలయాలు బాగుండాలా, దేవాలయ అభివృద్ధి చెందాలనే కోరుకుంటున్నాము. మన ఆ నినాదంతో కోరుకునేటప్పుడు మరి ఇప్పుడున్న స్థానిక లీడర్లు అయితేనేమి, ఇప్పుడున్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడున్న ప్రతిపక్షంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి, ఎవరైతేనే పార్టీలకు అతీతంగా ఇక్కడ దేవాలయాన్ని చూసి ఇక్కడున్న ఆంజనేయ స్వామి అంటే ఆయన ఆషామాషి కాదు కదా, సాక్షాత్తు శ్రీరాముడు భక్తుడు కాబట్టి, ఆయన శ్రీరామచంద్రుడు ఇది ఉన్నట్లు కాబట్టి మనం దయచేసి ఆ షాపులు కూడా కట్టించేది ఏదైనా ఉంటే కూడా గుడి తరఫునే కట్టి అవి బాడీలు ఏదైనా వస్తే గుడికి చెందేటట్లుంటే మంచిదే కదా, సంతోషమే అని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
అయితే మీ వెనక నిలబడడానికి నేను ఎంత దూరమైనా రావడానికి సిద్ధం, అంతే తప్ప నేను వెళ్ళి అక్కడ ఏదో లొంగిపోతే నేనేం చేస్తాను దానికి? నువ్వు వస్తాను, ఇంకొక దండేసి ఇంకొక 5 కాయలు కొడతాను, వెళ్ళిపోతాను.
ఎక్కడ లొంగిపోతే అంటున్నారు?
ఎక్కడన్నా అది వాళ్ళ పెద్దల్ని అడగలను, నేను నన్ను అడిగితే కాదు.
ఎక్కడ లొంగిపోయే ప్రసక్తి లేదన్నా.
ఎందుకంటే నాకు చెప్పడం ఏమైంది, మా తమ్ముడు శ్రీరంగుడు, మేము యూత్ మాత్రమే ఉన్నామన్నా ఇక్కడ పెద్దలు ఎవరు లేరని చెప్పడం జరిగింది.
మేము
మరి ఆ పెద్దలు కూడా అందరూ కలిసి యూత్కి ఏ రోజైతే ఆ యూత్లో ఈరోజు దేవుళ్ళ పట్ల భక్తి పెరగడం అంటే చాలా సంతోషకరమే కదా. కాబట్టి వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఇక్కడున్న అన్న రామకృష్ణ అన్న అయితేనేమి, సత్యనారాయణ రెడ్డి అయితేనేమి, కాసుల
సత్యనారాయణ రెడ్డి గారు, రాము
రాము అన్న అయితేనేమి, వీళ్ళందరూ నిలబడి ఖచ్చితంగా వాళ్ళు సహాయ సహకారాలు చేస్తే నా సహాయ సహకారాలు కూడా ఉంటాయి.
మీరు ఎట్లా అన్నారు కాబట్టి ఎమ్మిగనూరుకి గతంలో ఇట్లా మాలలో ఉంటే కూడా అడిగిన క్వశ్చన్కి సమాధానం ఇచ్చారు, ఎమ్మిగనూరులో పోటీ చేస్తానని. ఇప్పటి నుంచి ఏమైనా కార్యక్రమాలకి మీరు శ్రీకారం చుట్టిండొచ్చా?
నేను కింద నుంచి పైకి వచ్చినా, పై నుంచి కిందకి వచ్చినా నువ్వు అడగాలనుకున్నా అడుగు, సంతోషం, తప్పేం లేదు. నువ్వు రావాల్సి ఉంటే రాంపురంకి వచ్చి 2020 లేదు 2000 నీకు ఓపిక ఉంటే 2026 తర్వాత ఎమ్మిగనూరులో నివాసం ఉండడం జరుగుతుంది. నీకు ఆ రోజు వస్తానా లేదా అనేది నీకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు అందరూ కాపాడితేనే, నేను ఒక్కటే కాదు, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్లు మనం అందరం కలిస్తేనే.
ఒక హిందువుగా మీరు రావడం మేమంతా గర్విస్తున్నాం.
ఒకటి ఒక హిందువు అనే కాదు, ఎక్కడ అన్యాయం జరిగినా పోతాడు ధరణిరెడ్డి. అది హిందువుకి జరిగినా, ముస్లిమ్స్కి జరిగినా, క్రిస్టియన్స్కి జరిగినా, ఇట్లా హిందూ అనాథంగా ఒక మతం అనేది ఏం కాదు. నేను పూజించేదైతే ఎక్కువ అమ్మవారినే పూజిస్తాను, కనకదుర్గమ్మ తల్లిని.
అంటే ఇంతకుముందు ప్రత్యేకంగా ఏదైనా ఇష్యూ జరిగితే ఎప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చారంటే ఇప్పుడు స్టార్ట్ చేశారేమో అని.
అట్లా నేను ఆ దేవుని కోసం వచ్చాను. దేవునికి ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే అది ఏ దేవుడికైనా ఏ మతమైనా అది జరుగుతుందంటే ఖచ్చితంగా వస్తాడు ధరణిరెడ్డి అనేవాడు. అది దేవుళ్ళకే కాదు, ఏ మనిషికి అన్యాయం జరుగుతుందంటే నా వంతు చేతనైన సాయం ముందుకుండి చేస్తాను తప్పకుండా. అంతేగాని నేనైతే సినిమా హీరోని కాదు, తొడలు కొడితే వెనక పోయే కుర్చీలు ముందుకు వచ్చాయి. కాబట్టి నేను తప్పకుండా ఏ మనిషికి ఆపద వచ్చింది రా అన్న అంటే తప్పకుండా వచ్చి వాళ్ళకి నాకు చేతనైన సహకారం చేసుకొని వెళ్తాను.